B nine news కి స్వాగతం. ఖమ్మం నగరంలోని నూతన బస్టాండ్ సమీపంలోని విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలోని రాస్తారోకో నిర్వహించారు. నీట్ పరీక్ష పేపర్ లీకేజీపై సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో సమగ్ర విచారణ జరిపించి దోషులను కఠినంగా శిక్షించి నీట్ పరీక్షను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. అయితే మోడీ బీజేపీ ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనానికి యత్నించిన ఆందోళనకారులను పోలీసులు అడ్డుకున్నారు. ఈ ఆందోళన కార్యక్రమంలోని SFI, PDSU, DYFI, AISF, PYL విద్యార్థి యువజన సంఘాల నాయకులు పాల్గొన్నారు.
Down down Modi, down down Modi, down down Modi, down Modi. సిగ్గు సిగ్గు పార్లమెంట్లో మోడీ స్పందించకపోవడం, సిగ్గు సిగ్గు పార్లమెంట్లో ప్రధాని స్పందించకపోవడం, సిగ్గు సిగ్గు నీట్ ప్రధాని స్పందించకపోవడం. Down down Modi, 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 down down Modi.
విద్యార్థుల పట్ల కేంద్ర ప్రభుత్వం వైఖరి, నీట్ విద్యార్థుల పట్ల కేంద్ర ప్రభుత్వం వైఖరి. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. నీట్ విద్యార్థుల పట్ల కేంద్ర ప్రభుత్వం వైఖరి, నీట్ విద్యార్థుల పట్ల కేంద్ర ప్రభుత్వం వైఖరి.